హాయ్ హలో నమస్తే, welcome to my channel. నేను మీ లీలా బై ఫ్యాషన్ కలెక్షన్స్. ఈరోజు అయితే మనము ఒక టెంపుల్ అండి, నాకు చాలా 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 నచ్చిందనమాట. అందుకే నేను వీడియో తీసుకున్నాను. యాక్చువల్గా లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే అలో చేయలేదు, బట్ తెలియకుండా తీసుకున్న షూట్స్ అనమాట ఇవన్నీ. సో I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఈ మనము శివరాత్రి ఫెస్టివల్ రోజు మేము శివాలయంకి అయితే వెళ్ళాము, మా మా హౌస్కి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి. ఆ శివాలయంలో టోటల్గా ఫ్లవర్స్ డెకరేషన్ చేసేసారండి. అవి కూడా ఫ్రెష్ ఫ్లవర్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. సో మీరు కూడా ఇది ఎక్స్పీరియన్స్ చెయ్యండి, ఎందుకంటే చాలా బాగా నచ్చింది నాకు. మీరు కూడా చూడండి, మీరు చూస్తారని చెప్పేసి ఈ వీడియోని అయితే షూట్ చేశాను. సో చాలా బాగా అనిపించింది. మొత్తం ఫ్లవర్స్తోనే అండి. అక్కడ వినాయకుడిని చేశారు, వినాయకుడిని చేశారు, అమ్మవారిని చేశారు, శివుడిని చేశారు, ఓం చేశారు, తర్వాత మనకి ఫ్లాగ్ చేశారు, చాలా రకాలుగా చేసేసారండి. మొత్తము టెంపుల్ మొత్తం ఫ్లవర్సే అన్నమాట. ఈజీగా ఇక్కడ ఫ్లవర్స్కే దాదాపు ఒక పది లక్షలు ఇరవై లక్షల దాకా ఖర్చు కూడా అయ్యుండొచ్చు. అంత మొత్తం ఫ్లవర్స్ అన్నమాట. ఎక్కడ కాలు పెట్టాలన్నా కూడా ఫ్లవర్స్తోనే చేశారు. సో టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందనే ఉద్దేశంతోనే చేశాను. సో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ శివాలయం శివుడు అండి. శివుడు అక్కడ చాలా చిన్నగా ఉన్నాడు చూడండి. తర్వాత బయటకు వచ్చేసాము. బయటకు వస్తే కూడా ఇక్కడ కూడా ఒక శివలింగం ఉందండి. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. సో హ్యాపీ అన్నమాట. నాకు బాగా మెదులుతూనే ఉంది అన్నమాట. చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేశారో. సో దీన్ని చేయడానికి ఈజీగా కనీసం వాళ్ళకి చాలా టైం పట్టి ఉంటుంది, ఒక టూ డేస్ ఖచ్చితంగా పట్టి ఉంటుంది. అంత అంత బాగా చేశారు డెకరేషన్. అక్కడ అమ్మవారు చూడండి, ఇక్కడ కూడా శివుడి పక్కనే పార్వతీదేవి కూడా ఉందండి. పార్వతీదేవి ఇక్కడ అమ్మవారి రూపంలో చాలా బాగా కొలువై ఉందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి హైదరాబాద్లో అత్తాపూర్లో ఉందండి. అత్తాపూర్లో చాలా చాలా మంచిగా అనిపించింది అనమాట టెంపుల్ అయితే నాకు. ఇక్కడ చూడండి మనకి రామ ఫ్లాగ్ అయితే ఉంది.
టెంపుల్ని చూసిన తర్వాత ప్రతి ఒక్కరు వావ్ అనాల్సిందే, అంత బాగా ఉందన్నమాట. నేను ఇంకా అక్కడ ఎవరైనా అరుస్తారేమో అని చెప్పేసి సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయాను. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ ఫుడ్ అండి, అది కూడా న్యాచురల్ వేలో, అంటే మనకి పాతకాలంలో ఎలా అయితే కట్టెల పొయ్యిలో వండి చేసేవాళ్ళో అలానే వండి అందరికీ అన్నము, సాంబారు, తర్వాత వంకాయ కర్రీ, ఈ మూడు ఐటమ్స్ అయితే పెట్టేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి పెట్టేశారు. వచ్చిన ప్రతి ఒక్కరు కడుపు నిండా భోంచేసుకొని వెళ్తున్నారనమాట. టెంపుల్ అయితే మాత్రం మహాశివరాత్రి రోజు చాలా చాలా బాగా అనిపించింది. తర్వాత బయట అయితే మనకు పిల్లలకి కావాల్సినటువంటి ఆటలు, బొమ్మలు చాలా చాలా ఉన్నాయి. జనాలు కూడా చూడండి ఎంతమంది వచ్చారో. ఇక్కడ మెయిన్ అయితే ఇక్కడ నచ్చినటువంటిది నాకు ఈ స్టాచ్యూ అండి, శివుడి స్టాచ్యూ అన్నమాట. చాలా చాలా బాగా ఉంది చూడండి, కలర్స్ ఎలా చేంజ్ అవుతుందో నాకు ఇది చూడగానే వావ్ అనిపించింది. వెంటనే అక్కడికి వెళ్ళడానికి కొంచెం ప్రాబ్లంగా అనిపించినా కూడా కష్టపడి గోడ దూకి మరీ అక్కడికి వెళ్ళే వచ్చామన్నమాట. చాలా చాలా బాగా ఉంది శివుడిది కూడా. మేము కొన్ని ఫొటోస్ అయితే దిగాము, ఆ ఫొటోస్ని నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. తప్పకుండా నచ్చిందంటే మాత్రం లైక్ ఇవ్వకుండా మాత్రం వెళ్ళండి. మా బుడ్డోడు కూడా అండి, మా అసలు అక్కడ ఫంక్షన్లో చాలా బాగా ఎంజాయ్ చేశాడనమాట. సో కొంచెం మిస్ అయింది చూడండి, బాగా అల్లరి చేసేస్తున్నాడు అల్లరి బాబు. జనాలు అయితే మాత్రం చాలామంది ఉన్నారు, ఫుల్గా ఉన్నారండి. టెంపుల్ ఎంత బాగా ఉందో జనాలు అంతకు మించి ఉన్నారనమాట. సో సింగ్ మనకి కానీ దర్శనం బాగా అయ్యింది. తర్వాత అది చూసిన డెకరేషన్ చూసిన తర్వాత ఇంకా మనస్సు మాత్రం ఎంత ప్రశాంతంగా అయ్యింది అంటే అంత బాగా అయిందండి. అక్కడ మా పిన్ని, మా బాబాయ్ అండి, మేము ఫైవ్ మెంబర్స్ వెళ్ళాము. మా బాబు, నేను, మా హస్బెండ్, మా చిన్నమ్మ, బాబాయ్, ఐదు మంది మేము వెళ్ళామన్నమాట. చాలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. చూడండి మొత్తం కవర్ చేసేసుకున్నాము. బయట అండి, బయట కూడా ఈజీగా ఒక రెండు పెళ్ళిళ్ళు చేసేంత ప్లేస్ అయితే ఉందన్నమాట టెంపుల్లో. చూడండి మేము అక్కడ కూర్చొని మేము ఆడుకుంటూ ఉంటే మా హస్బెండ్ వీడియో తీశాడు. ఇక్కడ మా బాబు ముందర కూర్చున్న వాళ్ళతో ఆటలు అయితే ఆడుతున్నాడు అనమాట. వాళ్ళు కూడా బాగా ఎంకరేజ్ చేశారండి. ఫుల్ ట్రెడిషనల్లో వెళ్ళాము. తర్వాత మనకి కల్చరల్ యాక్టివిటీస్ జరిగాయి. అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి స్కూల్స్లో నుంచి పిల్లల్ని నృత్యాలు, డ్యాన్సులు, ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరిగాయి అన్నమాట. ఈ టెంపుల్ మాత్రం నేను లైఫ్లో మర్చిపోలేను అనమాట. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎవరైనా సరే హైదరాబాద్లో ఉన్నారు అంటే ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఈ టెంపుల్ అయితే ఖచ్చితంగా వచ్చి చూడండి. చాలా మంచిగా అనిపించింది. మీకు కూడా తప్పకుండా ఆ ఫీల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇది అత్తాపూర్లో అయితే ఉందండి. మనకి చాలా దగ్ దగ్గర అన్నమాట, సిటీ సెంటర్లోనే ఉంది.
ఖచ్చితంగా ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి, చాలా చాలా బాగా అనిపించింది. పిల్లల డ్యాన్సులు కూడా చాలా బాగున్నాయండి. జాగరణ చేయాలనుకున్న వాళ్ళకి నైట్ అంతా ఇలా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. ఈ టెంపుల్ని మెయింటైన్ చేసే పెద్దవాళ్ళకైతే హ్యాట్సప్ చెప్పచ్చు. ఎందుకంటే ఇంత మంచి మెయింటెనెన్స్ అయితే నేను ఎక్కడా చూడలేదన్నమాట. అంత బాగా ఉంది. ప్రతి ఒక్కరికి భక్తులకి ఎక్కడ వాటర్ ఉండాలి, ఫుడ్ కానీ వాటర్ కానీ ఎలాంటి సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలా నాకు నచ్చిన మీరు మెచ్చిన ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే ప్రతిరోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది.